కడప నియోజకవర్గంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో జరుగుతున్నటువంటి తెలుగు తమ్ముళ్ళ యొక్క పసుపు పండుగ ఈరోజు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అసలు ఈ యొక్క కార్యక్రమానికి మనతో పాటు ఉన్నారు భాస్కర్ రెడ్డి గారు, తుడా చైర్మన్. అసలు ఎలాగా అంటే ఏ యొక్క ఏర్పాట్లు చేశారనే విషయాల మీద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ఈరోజు ఇక్కడ జరిగేటటువంటి ఏదైతే ఈ యొక్క మహానాడు కార్యక్రమం అంటే ఇక్కడ పెట్టడానికి ప్రధాన కారణం ఏమిటి?
కడప జిల్లాలో పెట్టడానికి మా ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా గత ప్రభుత్వంలో భయాందోళనతో బతికేవాళ్ళు. ఈ కడప అంటేనే ఒక ఫ్యాక్షన్ ప్రాంతంగా చూస్తూ బయట రావాలని భయపడేటట్టు దీంట్లో ఒకసారిగా ఒక డెవలప్మెంట్స్ ఏమేం చేయాలా, ఒకసారిగా మొత్తం పసుపుమయం చేసి ఇక్కడ కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఉత్సాహం పంచేదానికి ఇక్కడ కడప జిల్లాలో పెట్టడం జరిగింది. ఈరోజు చూసినట్టయితే ఒక ఫ్యాక్షన్ లాంటి ఊరిలో మొత్తం పసుపుమయం వేసి ఉదయం బగబగ మండే ఎండ దాంట్లో కూడా ఈరోజు వర్షం పడటం కూడా మనకు భగవంతుడు ఇచ్చినటువంటి గుడ్ సైన్గా భావిస్తున్న ప్రజలందరూ కూడా ఈరోజు వాళ్ళకందరికీ కూడా ధైర్యం చూపించే చూపించడం జరుగుతుంది. ఇంతమంది మా వెనకాల ఉన్నారు, రాష్ట్రం మొత్తం కడప వెనకాల ఉంది. కడప అంటే ఒక నా ఒక రిమోట్ విలేజ్ లాగా చూసి చూపించినటువంటి లాస్ట్ గత వైసీపీ ప్రభుత్వంలో కడపలో కూడా ఏమైనా సాధించగలుగుతారు. అగ్రికల్చర్గా కావచ్చు, మహిళలకి శక్తి, మహిళలకి సేఫ్టీ పరంగా కావచ్చు, యువతకి ఎడ్యుకేషన్ రూపంలో కావచ్చు, అన్ని విధాలు కూడా కడప కూడా ముందు రావాలని చెప్పేసి అని మా అధినేత మా యువ నాయకుడు naralokesh అందరూ కూడా డిసైడ్ చేసి కడపలో పెట్టడం జరిగింది.
ఈ యువగళం ద్వారాగా ఇక్కడ అంటే ప్రత్యేకమైనటువంటి రాయలసీమకి ఏదన్నా రాయితీలు కానీ ఫ్యాక్టరీస్ కానీ అంటే ఇక్కడున్న నిరుద్యోగులందరికీ కూడా ఉపాధి కల్పించాలనే భాగంలో గతంలో కూడా లోకేష్ బాబు గారు చెప్పారు, రాయలసీమకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మేము ఇండస్ట్రియల్ జోన్ తీసుకొస్తామని. అలాంటిది ఏమన్నా తీసుకురాబోతున్నారా? ఒకవేళ తీసుకొస్తే అంటే ఎటువంటివి తీసుకురాబోతున్నారు?
ఆల్రెడీ రాయలసీమలో మీరు చూసినట్టయితే ఎక్కువ ఎస్జెడ్లు మొత్తం మన స్టేట్లో ఎక్కువ రాయలసీమలో ఉన్నాయి. పక్కన ఉండేటువంటి మన తిరుపతి జిల్లా ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతంలో ఎస్ఈజెడ్ ఉన్నది. సో కడపలో కూడా పెట్టే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ కర్నూలు జిల్లాలో ఎస్ఈజెడ్ ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడున్న యువత అందరికి కూడా వాళ్ళకి హైయెస్ట్ టెక్నాలజీ వాడి వాళ్ళ ఎడ్యుకేషన్ రూపంలో కావచ్చు, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ రూపంలో కూడా కావచ్చు, వాళ్ళందరూ కూడా బాగా డెవలప్ అయ్యే విధంగా మ్యాక్సిమం ఎంతవరకు అయితే ఎడ్యుకేషన్ ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా కొన్ని రావాలని చెప్పి కూడా ఆల్రెడీ కొన్ని ప్రపోజల్స్ కూడా డిస్కషన్ చేయడం జరుగుతుంది.
అంటే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. సంవత్సర కాలం అయిన తర్వాత ఇప్పటి వరకు ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ చేశారు?
ఇప్పుడు ఆల్రెడీ మన మేనిఫెస్టో మీరు చూసినట్టయితే మొత్తం దాని గురించి డిస్కషన్ జరిగింది. ఇప్పటి వరకే మెజారిటీ ఆఫ్ పోర్షన్ కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. రాబోయేటువంటి రెండు మూడు సంవత్సరాల్లో కూడా ఖచ్చితంగా మనం ఏ మాట అయితే ఇచ్చామో అన్ని అంతమంది కూడా ఉద్యోగాలు ఇచ్చేదానికి ఒక్క పర్సన్ కూడా తగ్గకుండా హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీ నిరూపిస్తుంది.
అంటే ఈ సంవత్సరం పన్నెండు నెలల కాలంలో ఒక అమరావతి అభివృద్ధి తప్ప ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఎక్కడ జరిగింది అనుకుంటున్నారు?
అమరావతి అభివృద్ధి ఫస్ట్ మనకు రాజధాని ఇంపార్టెంట్. సో రాజధాని ఇంతవరకు లేకుండా మనం మూడు రాజధానులు ముక్కలు ముక్కలు చేసేస్తారు. సో కాబట్టి రాజధాని ఇంప్రూవ్మెంట్తో పాటు ఈ రోజు మీరు చూసినట్టయితే తిరుపతి కడప హైవేని బాగా సిక్స్ లైన్ చేయడం జరుగుతుంది. మన మొన్నటి మొన్నటి మొన్న శ్రీ సిటీలో ఎల్జీ కంపెనీ దగ్గర దగ్గర ఒక రెండు వేల కోట్ల రూపాయల కంపెనీ తీసుకురావడం జరుగుతున్నది. మొన్నటి మొన్న బంగారుపాలెంలో ఒక మన మెడికల్ కాలేజ్ అంతా కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ డెవలప్మెంట్స్ అన్ని పరంగా జరుగుతూనే ఉన్నాయి కాబట్టి అమరావతి మనకు రాజధాని ఇంపార్టెంట్ కాబట్టి మనం ఎక్కడైనా ఏమైనా చెప్పుకోవాలన్నా కూడా మనకు క్యాపిటల్ ఇంపార్టెంట్ కాబట్టి ఎక్కువ ఫోకస్ అమరావతి మీద జరుగుతుంది. అట్టనే మీరు ప్రజలంతా అనుకోకుండా నా మొత్తం నాలుగు ముప్పలు కూడా రాష్ట్రం మొత్తం కూడా డెవలప్ అయ్యే విధంగా కరెక్ట్గా సంవత్సరం అయింది కాబట్టి మొత్తం మొత్తం రూట్ మ్యాప్ అంతా అయిపోయింది. టోటల్ మాస్టర్ ప్లాన్ చేయడం జరిగింది. దానికి ఖచ్చితంగా మాస్టర్ ప్లాన్ ప్రకారం రాబోయేటువంటి నెక్స్ట్ వన్ ఇయర్లో టోటల్ అన్ని జిల్లాలు కూడా సమాన డెవలప్ డెవలప్మెంట్ చేసే విధంగా ఒక ఒక ప్లేస్లో సాఫ్ట్వేర్ కావచ్చు, ఒక ప్లేస్ ఎలక్ట్రానిక్ సిటీ కావచ్చు, ఒక సెక్టార్లో ఎడ్యుకేషన్ హబ్స్ కావచ్చు, ఒక సెక్టార్లో మన అగ్రికల్చర్ కావచ్చు, ఇన్ని రకాలు కూడా ఆల్రెడీ మాస్టర్ ప్లాన్ చేసి దాని ఎగ్జిక్యూషన్ కూడా ఈ మహానాడు తర్వాత కూర్చొని తీర్మానం చేయడం జరుగుతుంది.
ఇది తాజా పరిస్థితి. ఏదైతే రా ప్రధానంగా రాష్ట్రానికి కావాల్సినటువంటి ఏదైతే రాజధాని ఉందో ఆ అభివృద్ధిని ఫస్ట్ రాజధానిని అభివృద్ధిని నిర్మించాలి. దాంతోపాటు ప్యారలల్గా రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి అయితే సమానంగా జరుగుతుంది. ఈ పన్నెండు ఈ పన్నెండు నెలల కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు అయితే తెలుగుదేశం పార్టీ కూటమి అయితే చేసిందైతే ప్రధానంగా అయితే చెప్తున్న పరిస్థితి.